యేసుక్రీస్తు ప్రభువారి నామంలో మీ అందరికీ శుభాభివందనములండి. Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరి ఒక రీతిగా కలుసుకోవటానికి దేవుడు మంచి సమయాన్ని అనుగ్రహించాడు. ఈ ప్రాముఖ్యమైనటువంటి సమయంలో క్రైస్తవుడికి ఉండవలసిన ముఖ్య లక్షణాలు, క్రైస్తవుడికి ఉండవలసినటువంటి ముఖ్య లక్షణాలు ఏంటనే విషయాన్ని తెలియజేస్తున్నాను. ఒకటి, క్రైస్తవుడు అయినందుకు సిగ్గుపడకూడదు. పేతురు రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయం 16వ వచనంలో, ఎవడైనా నువ్వు క్రైస్తవుడైనందుకు బాధ అనుభవించిన యెడల అతడు సిగ్గుపడక ఆ పేరును బట్టి దేవుని మహిమపరచాలి. మొట్టమొదట క్రైస్తవుడు అయినందుకు సిగ్గుపడకూడదు. సిగ్గుపడువాడు క్రైస్తవుడు కాదు. ఎందుకంటే ప్రభువు కూడా చెప్పాడు మత్తయి సువార్తలో, నన్ను చూసి ఎవడైతే సిగ్గుపడునో వాడిని చూసి నేను పరలోకమందు సిగ్గుపడదును, ఎవడైతే నన్ను ఒప్పుకొనునో వాడిని నేను ఒప్పుకొందును. అయితే క్రైస్తవుడైనటువంటి వ్యక్తి ఏ విషయంలో కూడా సిగ్గుపడకూడదు. ఒకటి, సువార్త విషయంలో సిగ్గుపడకూడదు, ప్రభువును అంగీకరించడానికి సిగ్గుపడకూడదు, సత్యంలో జీవించటానికి సిగ్గుపడకూడదు, నిజాయితీగా యథార్థంగా ఉండటానికి సిగ్గుపడకూడదు. అందుకని రోమపత్రిక 1వ అధ్యాయం 16వ వచనంలో, సువార్తను గూర్చి నేను సిగ్గుపడువాడును కాను, ఏలయనగా నమ్ము ప్రతివానికి మొదట యూదునికి గ్రీసు దేశస్థునికి కూడా రక్షణ కలుగుటకు అది దేవుని శక్తి అయి ఉన్నది. మనము క్రైస్తవుడి యొక్క మంచి లక్షణాల్లో రెండోది, సువార్తను గురించి ఏ వ్యక్తి కూడా సిగ్గుపడకూడదు. ఒకవేళ ఉదాహరణకు ఒక వ్యక్తికి మనం సువార్త చెబుతాం, అతను డబ్బున్నవాడు కావచ్చు, పేదవాడు కావచ్చు, రోడ్డు మీద వెళ్ళేవాడు కావచ్చు. మనము అతనికి వెళ్ళి సువార్త చెప్పినప్పుడు, ఆ సువార్త చెప్పేటప్పుడు అతను ధనవంతుడు, కారులో ఉన్నాడు, నా దగ్గర పేదవాడిని, లేకుంటే అతను పేదవాడు, లేదంటే ఇంకొకడు అడుక్కునేవాడు, అతనికి మనము సువార్త చెప్పడం ఏంటి? ఇలా ఇలా ఏ విషయంలోనైనాను నువ్వు సువార్త విషయంలో చెప్పే విషయంలో సిగ్గుపడకూడదు. సిగ్గుపడినట్లయితే నువ్వు క్రైస్తవుడి కాదు. తర్వాత విషయము, క్రీస్తు నిమిత్తము కలిగిన శ్రమలలో ఆనందించాలి. క్రైస్తవుడి యొక్క మంచి లక్షణంలో క్రీస్తు నిమిత్తము కలిగిన శ్రమలు ఆనందించాలి. నా నిమిత్తము జనులు మిమ్మల్ని నిందించి హింసించి మీ మీద చెడ్డ మాటలు పలుకున్నప్పుడల్లా మీరు ధన్యులు. మీ మీద అబద్ధముగా చెడ్డ మాటలు పలుకున్నప్పుడల్లా మీరు ధన్యులు. చూసారా? నా నిమిత్తం అంటే ప్రభు నిమిత్తము జనులు మిమ్మల్ని హింసించి నిందించి మీ మీద అబద్ధపు మాటలు పలుకున్నప్పుడల్లా మీరు ధన్యులు. చాలామంది ఎలా ఉంటారంటే క్రీస్తు నిమిత్తము శ్రమపడి ఆ శ్రమను గొప్పగా చెప్పుకొని బ్రతుకుతుంటారు. నువ్వు క్రీస్తు నిమిత్తము శ్రమ పొందినప్పుడు ఆ శ్రమను దేవుడు చూడాలి, దానికి ప్రతిఫలము దేవుడు ఇస్తాడే కానీ మనుషుల ముందు మానవుడిగా ఒక గొప్ప విషయాలు చెప్పుకోకూడదు. అలాగే తర్వాతది, నశించు ఆత్మల పట్ల భారము కలిగి ఉండాలి.
అందుకే మార్కు సువార్త 16వ అధ్యాయము 15, 16 వచనాల్లో, మరియు మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్త ప్రకటించుడి, నమ్మి బాప్తీసం పొందినవాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధింపబడును. ఇదండి క్రైస్తవుడి యొక్క మంచి లక్షణములో ఆత్మల పట్ల భారము కలిగి ఉండాలి. పౌలు గారు అంటారు, అది నా మీద మోపబడిన ఒక భారము కలిగిన పని. అయ్యో, నేను సువార్త ప్రకటించకుంటే నాకు శ్రమ. పౌలు గారు ఆత్మల పట్ల భారము కలిగి వ్యక్తిగా ఉన్నప్పుడు పలుమార్లు ఆయన్ను చెరసాల్లో వేసెను, బంధకాల్లో బంధించెను, ఆయన్ను కొట్టెను, హింస పెట్టెను. ఒకటి తక్కువ 40 దెబ్బలు 5 సార్లు కొట్టెను. ఒకసారి అతన్ని రాళ్లతో కొట్టి జెరూసలేంలో తన ప్రాణాన్నే తీసివేసెను. అయితే ఇలా పౌలు గారు శ్రమలు చెప్పుకుంటూ ఆయన తన శ్రమలు అన్నీ కూడా చెప్పలేదు. ఇంకా చెప్పాలంటే చాలా ఉన్నవి, కానీ జాగారములతోనూ ఉపవాసములతోనూ హింసలలోనూ ఉపద్రవములోను కరువులోను ఇబ్బందుల్లోనూ శ్రమల్లోనూ ఇవన్నీ చెప్పుకుంటూ వచ్చి ఆయన ఇంకా కొన్ని ఆయన శ్రమలు చెప్పలేదు. వ్రాయబడినది రాయబడినవి, కానీ దేవుడు ఆయన పొందినటువంటి ఇంకా శ్రమలు మళ్ళీ ఇంకా చెప్పుకోలేదు. చాలా వరకు ఆయన శ్రమలు తిమోతికి రాసిన మొదటి పత్రిక, రెండో పత్రికలో, హెబ్రీలకు రాసిన పత్రికలో, అన్ని పత్రికల్లో కూడా మనం పౌలు గారి యొక్క శ్రమలు మనం చూస్తున్నాం. ఎఫెసీ పట్టణంలో పౌలు గారిని ఎలా హింస పెట్టారు, ఇవన్నీ కూడా మనం చూస్తున్నాం. అయితే ఆయన హింస పొందటానికి కారణం ఏంటంటే నశించుచున్న వారి పట్ల భారము కలిగినటువంటి వ్యక్తిగా క్రైస్తవుడు ఉండాలి. అలాగే ఐదవ విషయం ఏంటంటే క్రీస్తు అడుగు జాడలలో మనము నడవాలి. మంచి లక్షణం ఏంటంటే క్రీస్తు ప్రభువారి యొక్క అడుగు జాడలలో నడవాలి. పేతురు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 21వ వచనంలో, క్రీస్తు కూడా మీ కొరకు బాధపడి మీరు తన అడుగు జాడల యందు నడుచుకున్నట్లు మీకు మాదిరి ఉంచిపోయెను. క్రీస్తు కూడా మీ కొరకు బాధపడి, ఆయన తన కొరకు బాధపడలేదు, కానీ మన కొరకు బాధపడి తన అడుగు జాడల యందు నడుచుకున్నట్లు. అనగా ఆయన భూమి మీద ఉన్నప్పుడు మానవుడు ఎలాంటి లక్షణాలు, ఎలాంటి స్వభావము, ఎలాంటి విలువలతో కూడినటువంటి జీవితము జీవించాలో ప్రభువు ఆయన అడుగు జాడలు మాదిరిగా ఉంచిపోయాడు. అందుకని మనము ఆయన యొక్క అడుగు జాడలలో నడవాలి. నువ్వు మంచి విశ్వాసి అయినప్పటికీ, బాప్తీసం పొందినప్పటికీ, రక్షింపబడినప్పటికీ, దేవుని యొక్క సారూప్యంలోనికి మార్చబడినప్పటికీ, క్రీస్తు శరీరంలో ఉన్నప్పటికీ కూడా నీ ప్రవర్తన విషయంలోనూ సరిగ్గా ఉండాలి. అందుకే పౌలు తిమోతికి మంచి ప్రవర్తన కలిగి జీవించమని చెప్పాడు.
తర్వాతది బీదలకు సహాయము చేయాలి. గలతీలకు రాసినటువంటి పత్రిక 2వ అధ్యాయం 10వ వచనంలో, మేము బీదలను జ్ఞాపకము చేసుకోవాలని మాత్రమే వారు కోరిరి, అలాగు చేయుట నేను ఆసక్తి కలిగి ఉంటుని. చూసారండి, చాలామంది బీదలు కనపడితే వాళ్ళను తృణీకరిస్తుంటారు. బైబిల్లో బీదలైనటువంటి మీరు ధన్యులు అన్నారు. యేసుక్రీస్తు ప్రభువారు బీదలపైన కనికరింపబడ్డాడు. బీదల మీద కనికరింపబడటమే క్రైస్తవుడి యొక్క మంచి లక్షణమై ఉన్నది. పాత నిబంధనలో బీదలకు సహాయము చేయాలి, బీదలకు అప్పు ఇవ్వాలి, బీదలను బాధ పెట్టకూడదు, బీదలను కొట్టకూడదు, బీదలను హింస పెట్టకూడదు. బీదలకు సహాయం చేయటము అది దేవుని ఆజ్ఞలో ఒకటై ఉన్నది. అందుకని క్రైస్తవుడు బీదలకు సహాయం చేయాలి. బీదలకు సహాయం చేశానని చెప్పి తను కుడి చేతితో దానం చేసి ఎడమ చేతికి చెప్పకూడదు. అంటే సహాయం చేసినది నువ్వు నీ యొక్క స్వార్థము నిమిత్తము, వ్యాపారం నిమిత్తము వినియోగించుకున్నట్లయితే అది పాపమై ఉంటుంది. అలాగే క్రైస్తవుడి యొక్క లక్షణం ఎలా ఉండాలంటే దీనత్వము కలిగి ఉండాలి. పేతురు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయం 6వ వచనంలో, దేవుడు తగిన సమయం మందు మిమ్మల్ని హెచ్చించున్నట్లు ఆయన బలిష్టమైన చేతి కింద దీన మనుషులై ఉండుడి. చాలామంది ఏమంటారంటే, మేము దేవుని నమ్ముకున్నాము, ఇంకా కష్టాల్లో ఉన్నాము, దేవుడు ఇంకా మమ్మల్ని హెచ్చించలేదంటాడు. అయితే బైబిల్ ఏం చెబుతుందంటే క్రైస్తవుడి యొక్క మంచి లక్షణము ఆయన బలిష్టమైన చేతి కింద మీరు దీన మనుషులై ఉండి తగిన సమయమందు ఆయన హెచ్చించును. ఒక మనిషిని దేవుడు హెచ్చించడానికి ఒక సమయం అనేది ఉంటుంది. ఆ సమయం వరకు వెయిట్ చేయాలి. అబ్రహాముకు తన కుమారుడు ఇస్సాకు పుట్టడానికి అబ్రహాము దేవుని నమ్ముతుంగానే పుట్టలేదు, సమయము ఇచ్చాడు. దావీదు గొలియాతును చంపుతుంగానే రాజు కాలేదు. దావీదు గొలియాతును చంపటం వల్లనే రాజు అయ్యాడు. గొలియాతును చంపుకుంటే రాజు కాడు. అయితే ఆ రాజు కావటానికి సమయం పట్టింది. యోసేపు కూడా రాజు కావటానికి, ప్రధానమంత్రి కావటానికి సమయం పట్టింది. ఎందుకంటే ఆ యొక్క చెరసాలలో వేయబడాలి, ఆయన శోధింపబడాలి, బాధింపబడాలి, ఆయన హింస పెట్టబడాలి. ఆ తర్వాత దావీదు కూడా అలాగనే. ఇలాగా దేవుడు ప్రతి మనిషికి ఒక సమయం అనేది అనుగ్రహిస్తాడు. ఎందుకంటే కాలములు సమయములు దేవుని స్వాధీనంలో ఉన్నాయి. నువ్వు దేవుణ్ణి బలవంతం చేయలేవు. నాకు ఇప్పుడే కావాలి, ఈరోజే కావాలి, నన్ను వారంలో కోటీశ్వరుని చేయి, నీ మీద విశ్వాసం ఉంచుతున్నా, ఇవన్నీ కాదు. దేవుడు అలా కాదు. దేవుని యందు నీవు దీన మనసు కలిగి ఉండాలి. నువ్వు ఆయన బలిష్టమైన చేతి కింద దీన మనసులైన. ఇంకొక విషయం కూడా జ్ఞాపకం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఆయన బలిష్టమైన చేతి కింద మనం దీన మనసు కలిగి ఉన్నప్పుడు ఆయన చేతిలో పడుట కూడా బహుభయంకరం. మనము ఆయన చేతిలో ఉన్నప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. మన ప్రవర్తన విషయంలో కానీ, మాటల విషయంలో కానీ, యథార్థత విషయంలో కానీ దేవుడు ప్రతి విషయంలో మనల్ని గమనిస్తుంటాడనేటువంటి విషయాన్ని మనుషుడు గుర్తుపెట్టుకోవాలి.
అంతేకాకుండా దేవుని వాక్యములో ఎదగాలి. క్రైస్తవుడి యొక్క మంచి లక్షణాలు ఏంటంటే దేవుని యొక్క వాక్యంలో ఎదగాలి. పేతురు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 3వ వచనంలో, ప్రభువు దయాళుడని మీరు రుచి చూసిన ఇలా సమస్తమైన దుష్టత్వమును, సమస్తమైన కపటమును, వేషధారణను, అసూయను, సమస్త దూషణ మాటలు మాని క్రొత్తగా జన్మించిన శిశువును పోలిన వారై నిర్మలమైన వాక్యమును పాల వలన రక్షణ విషయంలో ఎదుగు నిమిత్తము ఆ పాలను అపేక్షించుడి. చూశారండి? మళ్ళీ దేవుని వాక్యములో ఎదగాలి. అందుకే ప్రభువు కూడా చెప్పాడు, కొంతమంది 30 అంతలు, 60 అంతలు, 100 అంతలు ఫలిస్తాయని. కానీ మనము 100 అంతలుగా ఫలించాలి. దేవుని వాక్యంలో మనము ఎదగాలి, అభివృద్ధి చెందాలి. దేవుని వాక్యంలో ఒక వ్యక్తి ఎదగకుంటే అతను ఎప్పుడైనా పడిపోతాడు. దేవుని వాక్యంలో ఎదగకుంటే అతను భ్రష్టుడైపోతాడు. దేవుని వాక్యంలో అతను ఎదగనంత కాలం ఎలా ఉంటాడంటే మళ్ళీ ఇంకా శరీర ఆశలు, శరీరపు కోరికలతోటి నింపబడతాడు. దేవుని వాక్యంలో ఎదిగినప్పుడు ఆ ఆత్మీయమైనటువంటి జీవితము శారీరపు క్రియలను చంపేస్తుంది. అందుకని క్రైస్తవుడి యొక్క మంచి లక్షణము దేవుని వాక్యముతో ఎదగాలి. తర్వాత మంచి ప్రార్థనా జీవితం కలిగి ఉండాలి. నువ్వు రోజు ప్రార్థన చేసుకునేటువంటి వ్యక్తిగా ఉండాలి, ప్రార్థనా జీవితము కలిగి ఉండాలి. తిమోతికి రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 1వ వచనంలో, మనము సంపూర్ణ భక్తియు మాన్యతయు కలిగి నెమ్మదిగాను సుఖముగాను బ్రతుకు నిమిత్తం అన్నిటికంటే ముఖ్యంగా మనుషులందరి కొరకును రాజుల కొరకును విజ్ఞాపనలను, ప్రార్థనలను, యాచనలను, కృతజ్ఞతాస్తుతులు చేయవలని హెచ్చరించుతున్న మంచి ప్రార్థనా పరుడువై ఉండాలి. బైబిల్ గ్రంథంలో చాలామంది జయించడానికి కారణము ప్రార్థన. ప్రార్థన అండి. ప్రార్థన అంటే దేవునితో మాట్లాడుట, దేవునితో సంభాషించుట. ఒక వ్యక్తి ప్రార్థన చేయకుండా ఉన్నట్లయితే తన సమస్యలకు పరిష్కారము దొరకదు. ఒకవేళ నువ్వు భక్తిపరుడుగా ఉన్నప్పటికీ దేవుని వాక్యం విని విశ్వసించి మారు మనసు పొంది ఒప్పుకొని బాప్తిసం పొంది క్రీస్తు శరీరంలోనికి చేర్చబడినప్పటికీ, సంఘంలో ఉన్నప్పటికీ కూడా ప్రార్థనకు మాత్రమే దేవుడు నీ యొక్క సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది. ప్రార్థన చేయమని బైబిల్ చెబుతుంది. యోసేపు ప్రార్థన చేశాడు, దావీదు గోజారి కన్నీళ్లు కార్చేలాగా ప్రార్థన చేశాడు. అలాగే మళ్ళీ దానియేలు మళ్ళీ ముమ్మారు ప్రార్థన చేశాడు. ఇలా బైబిల్ గ్రంథంలో మరి నోవాహు కానించి మరి వాళ్ళు బలిపీఠము కట్టడము, ఇలా పాత నిబంధన కాలంలో నుంచి ప్రవక్తలు వారు ముమ్మారు దేవునికి ప్రార్థన చేశారు. ఒక సమస్యకు పరిష్కారము దేవుడు సహాయం చేయాలంటే ప్రార్థనా జీవితము. అందుకే క్రైస్తవుడి యొక్క మంచి లక్షణాల్లో మంచి ప్రార్థనా పరుడైనటువంటి జీవితం జీవించాలి. మళ్ళీ చాలామంది పాత నిబంధనలు పిల్లలు లేనప్పుడు కూడా వాళ్ళు ప్రార్థన చేసి పిల్లలను మళ్ళీ పొందుకోవటం మనం చూస్తున్నాము. సమస్యల్లో ఉన్నప్పుడు ప్రార్థన చేసి వాళ్ళు సమస్యల నుంచి విడుదల పొందారు. ప్రార్థన అంటే దేవుని దగ్గర గోజారటము, దేవునికి మన మనవి విన్నపించుకోవటము, మన సమస్యలు చెప్పుకోవటము, మన బాధలు చెప్పుకోవటం.
అలాగే చివరిగా ప్రతి విషయమందు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుట. తెస్సలోనికీయులకు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయం 16వ వచనంలో ప్రతి విషయమందు కృతజ్ఞతాస్తుతులు చెల్లించి ఇలాగు చేయుట యేసుక్రీస్తునందు మీ విషయంలో దేవుని చిత్తమే. ఇదే అన్నమాట. ఎలా ఉండాలి? ప్రతి విషయంలో దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. తర్వాతది పరిశుద్ధుల సహవాసము కలిగి ఉండాలి. అపోస్తుల కార్యము 2వ అధ్యాయం 42వ వచనం, వీరు అపోస్తుల బోధ ఎందును సహవాసమందును రొట్టె విరుచుట ఎందును ఎడతెగక ప్రార్థన చేయుటను ఎడతెగక ఉండురి. ఒకవేళ నువ్వు ఒంటరిగా ఉండినట్లయితే పడిపోతావు. అందుకని నువ్వు బోధ ఎందును సహవాసమందును రొట్టె విరుచుట ఎందును ఎడతెగక కూడి ఉండాలి. క్రైస్తవుడి యొక్క లక్షణము ఈ బోధ ఎందు సావాసమందు రొట్టె విరుచుట ఎందు నువ్వు లేకుండా ఉన్నట్లయితే నువ్వు క్రైస్తవుడి యొక్క మంచి లక్షణాలు, మంచి క్వాలిటీసు, మంచి సావాసము ఉనికిని, సావాసమును నువ్వు కోల్పోతావు. అయితే అపోస్తుల బోధ ఎందు ఉండమని బైబిల్ చెబుతుంది. అంతేకాకుండా తిమోతికి రాసినటువంటి 2వ పత్రిక 2వ అధ్యాయం 15వ వచనంలో సత్యవాక్యమును సరిగ్గా విభజించి దేవుని ఎదుట యోగ్యునిగాను సిగ్గుపడనక్కర్లేని పనివానిగాను సత్యవాక్యమును సరిగ్గా ఉపదేశించువానిగాను నిన్ను నువ్వు దేవుని కనపరచుటకు జాగ్రత్త పడము. క్రైస్తవుడి యొక్క మంచి లక్షణాల్లో సత్యవాక్యము సరిగ్గా ఉపదేశించాలి. కల్పనా కథలు, ముసలమ్మ ముచ్చట్లు, చెరుపురు గోరి బోధలు, జ్ఞానయుక్తమైన తీయని మాటలు, అబద్ధపు మాటలు, కల్పింపబడిన ప్రతి ఉపదేశం, ఇవన్నీ బోధించేవాడికి క్రైస్తవుడి యొక్క లక్షణాలు ఉండవు. అలా బోధించేవాడు క్రైస్తవుడే కాదు. అబద్ధికుడు, వాత వేయబడిన మనసాక్షి గలవాడు మాత్రమే బోధించుతూ ఉంటాడు. అయితే చివరిగా క్రైస్తవుడి యొక్క మంచి లక్షణముల్లో అంతము వరకు నమ్మకముగా జీవించాలి. నీ విశ్వాసమును కాపాడుకోవాలి. చివరిగా తిమోతికి రాసిన 2వ పత్రిక 4వ అధ్యాయం 7-8 వచనంలో మంచి పోరాటం పోరాడితే నిన్న నా పరుగు కడముట్టించింది, విశ్వాసమును కాపాడుకుంటు ఇక మీదట నా కొరకు నీతి కిరీటం ఉంచబడినది. ఆ దినమందు నీతి గల న్యాయాధిపతి అయిన ప్రభు అది నాకును నాకు మాత్రమే కాకుండా తన ప్రత్యక్షతను అపేక్షించు వారందరికీ అనుగ్రహించును. అందుకని క్రైస్తవుడి యొక్క మంచి లక్షణముల్లో మంచి విశ్వాసమును, మంచి పోరాటమును పోరాడి విశ్వాస సంబంధమైన జీవితాన్ని, తన విశ్వాసాన్ని కాపాడుకోవాలి. ఇవన్నీ పౌలు గారు చెప్పేటువంటి మాట ఏంటంటే, మీ అందరికీ బోధించి నేను భ్రష్టుణ్ణి అవపోదునేమో నన్ను నేను కాపాడుకున్నాను అని చెప్పాడు. ఇహలోక మాలిన్యము అంటకుండా మనల్ని మనం పవిత్రులుగా కాపాడుకోమని బైబిల్ గ్రంథం స్పష్టంగా చెబుతుంది. సహోదరులారా, సత్యవాక్యం తెలుసుకోండి, సత్యవాక్యం నేర్చుకోండి. అందరికీ వందనములు.